హైవేస్ ఆనాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సలహాదారులు, పాలక మండలి సభ్యులు అవి ఇవి అన్నప్పుడు అడ్డదిడ్డంగా వాళ్ళకి పదవులు వీళ్ళకి పదవులు అవి అన్ని పిలుచుకుంటూ పోయాడు. దానివల్ల ఏమైందంటే ఒకానొక మూమెంట్లో దసరా శరణాత్రులు శరన్నవరాత్రులు జరుగుతున్నా కానీ కనకదుర్గం గుడి మీద, తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు కానీ ఆ విఐపీలు వివిఐపీలు ఆ బోర్డులో ఉన్న సభ్యులు వాళ్ళు వీళ్ళు వాళ్ళు పంపించే పాసులు అవన్నీ ఇవన్నీ చూసుకుంటే సామాన్య భక్తులకు నరకం అన్నమాట. ఇప్పుడు వెనకలట్టేసింది మొత్తం కూడా అవే. దుర్గమ్మ తల్లి గుడికి సంబంధించి ఈ ఉత్సవ నిర్వహణ కమిటీకి సంబంధించి నలభై ఆరు మందిని ఎంతమందిని అపాయింట్ చేశారు. యాభై మంది సంథింగ్ లేదట రఫ్గా అండి. పర్ డే అవునన్నా కాదన్నా కనీసం కనీసం ఇరవై మందిని పంపిస్తారా వాళ్ళ తరఫున పాసులు ఇచ్చి? యాభై ఇంటూ ఇరవై ఎంతమంది? వంద, సారీ వెయ్యి. యాభై మంది యాభై ఆరు మంది ఉన్నట్టున్నారు. అప్పుడు ఎంత? పదకొండు వందల ఇరవై చిల్లర. ఒక రోజుకి పదకొండు వందల ఇరవై ఓన్లీ ఇందులో ఉన్న మెంబర్లు ఇచ్చే పాసులు వాళ్ళు వస్తే ఇక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వాళ్ళు ఇచ్చే దాని మీద వచ్చే వాళ్ళు ఎంతమంది? ఇంకా సామాన్య పరిస్థితి ఏంటి? సో దయచేసి ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో పండుగ మూమెంట్లలో విఐపీలు వివిఐపీ దర్శనం తీసి అవతల పడేయండి. మంత్రి వచ్చాడు అంటేనో ముఖ్యమంత్రి వచ్చాడో ఓకే, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, కా బోర్డులో ఉన్న సభ్యులకి, వీళ్ళకి, వాళ్ళకి, ఉత్సవ కమిటీలకి, వాళ్ళ తరఫున వచ్చే వాళ్ళకి అందరికి ఇచ్చుకుంటా పోతే ఎందుకే లైవ్ పెట్టేసేయండి. రోజు అంటారు ఇళ్లలో ఉండి టీవీలో చూసుకుంటారు జనాలు అమ్మవారిని. కరెక్ట్ కాదు కదా. సో నా బాధ మీకు అర్థమైందా? గవర్నమెంట్ ఎవరిదైనా కానీ అడ్డదిడ్డంగా వాళ్ళని వీళ్ళని నియమించేసి వాళ్ళ త్రూ పాసులు జారీ చేసేసి ఎవరిని వాళ్ళని వీళ్ళు పంపించుకుంటా పోతే సామాన్యులకి ఇబ్బంది దర్శనాలకి. నా బాధ అంతా అదే. లేదు వాళ్ళు ఓన్లీ ఉత్సవ కమిటీ మెంబర్లే, ఎవరికి పాసులు జారీ చేసే అధికారం లేదు, ఈవెన్ ఎంపీ ఎమ్మెల్యేలు వాళ్ళకు కూడా లేదు, ఈ పండుగ పర్వదినాలలో ఈ విఐపి దర్శనం రెండు పక్కన పెట్టేశాం అని గనక గవర్నమెంట్ చెప్పినా, మీకు ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పినా చాలా సంతోషం ఫీల్ అవుతారు. నల్లా చెప్తున్నా, ఆనాడు జగన్ గవర్నమెంట్ అయినా ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయినా నేను కోరుకునేది ఒకటే, సామాన్యుడు అనేవాడు కానీ వివిఐపీ అయినా విఐపీ అయినా ఎవరైనా కానీ పండుగ పర్వదినాలలో దయచేసి స్పెషల్ ట్రీట్మెంట్ వద్దు, అందరూ ఒకటే పెట్టండి. ఎక్కడన్నా ఇంకా ఒకళ్ళు ఇద్దరంటే అది వేరే, ఇంకా గవర్నరో ప్రైమ్ మినిస్టరో సుప్రీంకోర్టు జడ్జో లేదన్నప్పుడు ముఖ్యమంత్రో డిప్యూటీ మినిస్టరో లైక్ అవి వేరు, ఇంకా ఎక్సెప్షన్ కేసు. ఎందుకంటే రోజు రారు, ఎప్పుడో ఒకసారి కాబట్టి కాసేపు అంటే ఓకే తట్టుకుంటారు జనాలైనా. బట్ ఫుల్ క్రౌడ్ ఉన్నటువంటి రోజులలో కూడా పాసులు జారీ చేసి వాళ్ళకి దర్శనాలు కల్పిస్తా పోతా ఉంటే చూసే సామాన్యుడు చాలా చాలా ఫీల్ అవుతాడు, బాధపడతాడు, చీ కొడతాడు.